ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. దేవతలకు రాక్షసులకు మధ్య అమృతం కోసం యుద్ధం జరిగినప్పుడు ఆ అమృత కలశం నుండి 4 చుక్కలు భారతదేశంలోని 4 ప్రదేశాలలో పడ్డాయి. ఆ ప్రదేశాలలోనే కుంభమేళా నిర్వహించడం జరుగుతుంది. అతిపెద్ద ఆధ్యాత్మిక సముదాయం మన దేశంలో జరిగే కుంభమేళా అని అన్నప్పుడు మన రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి. పాశ్చాత్య దేశ ప్రజలు మన దేశంలో జరిగే సాంప్రదాయాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి ఆ అనుభవాన్ని ఆనంద బాష్పాల రూపంలో వ్యక్తపరుస్తుంటే దేశంలో ఉన్న హిందూ వ్యతిరేకులను చూస్తే ఎంతో బాధ కలుగుతున్నది. 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళాలో పాల్గొంటున్న నాగసాధువులు, పీఠాధిపతులు, అఘోరాలు, హిమాలయ యోగులను చూస్తుంటే మన సనాతన ధర్మం ఎంత గొప్పగా పూజించబడుతున్నది అన్న ఆలోచన మన గుండెలను గర్వంతో నింపుతున్నది. ఎందుకు ఈ మహాకుంభమేళా ఇంత విశిష్టత? ఈ విషయం గురించి తెలుసుకోవటానికి ఇంటర్నెట్లో చాలా పేజీలు ఉన్నాయి. కానీ మనకు బాధిస్తున్నది దేశంలో ఉన్న హిందూ వ్యతిరేకులు, వితండవాదులు. వారికి కుంభమేళా అనేది అనవసరపు ఖర్చు అని, పర్యావరణానికి హాని కలిగిస్తుంది అని, హిందువులు అందరూ అంధభక్తులు అని గట్టిగానే ప్రచారం చేస్తున్నారు. వారికి చెప్పవలసింది ఒక్కటే, మన సనాతన ధర్మం ప్రతి కార్యంలో ఒక scientific reason and social economic development ఉంటుంది అని. ఇది కొంతమందికి కనపడదు. కోట్ల మంది భక్తులు కుంభమేళాలో పాల్గొనటం వలన సామూహిక మనోశక్తి అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ ప్రభావం ఉంటుంది. దీని వలన పాజిటివ్ ఎనర్జీ మనుషులలో పెరుగుతుంది. ఇది సైకాలజీ. కొన్ని సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం గంగాజలంలో లివింగ్ బ్యాక్టీరియా హతమార్చే శక్తి ఉంటుంది. ఇది నీటిలో ఉన్న వైరల్ ఫేస్ వల్ల జరుగుతుంది. దానివల్ల కోట్లాది ప్రజలు పుణ్యస్నానాలు చేసినా ఎలాంటి రోగాలు రాకుండా వాళ్ళ బాడీ యొక్క ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. ఇది బయాలజీ. కుంభమేళా సమయం గ్రహాల యొక్క స్థితి ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఈ కుంభమేళా నాడు సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఒకే నిర్దిష్ట రాశిలో ఉండటం వలన పున్నమి నాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీర శక్తిని, మానసిక ఉల్లాసాన్ని పెంచుతుంది. ఇది ఆస్ట్రానమీ. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది ఖర్చు కాదు, ఆర్థిక వ్యవస్థను బలపరిచే ఒక అవకాశం. కుంభమేళా సమయంలో local business, tourism, self employment విస్తృతంగా పెరుగుతుంది. 2025 కుంభమేళా 45 రోజులలో 3 లక్షల కోట్ల బిజినెస్ జరుగుతుంది అన్న అంచనా. ఇది ఎకానమీ. కాబట్టి విమర్శలు చేసే ముందు దాని వెనుక ఉన్న విశ్వాసాన్ని, సైన్స్ని, కల్చర్ అండ్ హెరిటేజ్ని అర్థం చేసుకోండి. ఫైనల్గా కుంభమేళా కేవలం హిందువులకు మాత్రమే కాదు, ఇది మానవతా విలువలకు సంబంధించినది. ఈ కుంభమేళా కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇది భారతీయుల జీవితం. కాబట్టి మన దేశ సాంప్రదాయాలను కాపాడుకుందాం, మన తరతరాలకు తెలియపరుద్దాం. హర హర గంగే, హర హర మహదేవ్ శంభో శంకర.